రంగంపేట మండలంలో బీసీ సంఘాలకు చెందిన స్థలం తిరిగి వారికి దక్కేలా చేయడంతో పాటు యాభై లక్షల రూపాయలతో అక్కడ బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయించిన సందర్భంగా రామవరంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని రాష్ట్ర టీడీపీ లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, బీసీ నాయకులు రేలంగి నాగేశ్వరరావు, గురజారపు వీరభద్రరావు, మాజీ ఎంపీటీసీ గుత్తుల సుబ్రహ్మణ్యం, మాజీ జెడ్పీటీసీ మల్లెల వెంకన్న, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు సుబ్బారావు, రంగంపేట ఉప సర్పంచ్ దుర్గారావు, you Gangadhar, Rangampeta మండలం బీసీ నాయకులు కలిసి కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. ఎన్నికల సందర్భంగా జయహో బీసీ కార్యక్రమం చేపట్టినప్పుడు దొంతమూరు గ్రామం నుండి బయలుదేరి బైక్ ర్యాలీ చేస్తూ రంగంపేటలో బీసీ సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందని, రంగంపేట మండలంలో ఒక మూడు ప్రధానమైన కోరికల్ని ఆ రోజు కోరడం జరిగింది. జయహో బీసీ డిక్లరేషన్ ఇవ్వడంతో పాటు ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలి, ఆ సైట్ ఏదైతే గతంలో ఉందో అదేవిధంగా బలహీన వర్గాలకే రీస్టోర్ చేయాలని కోరుకోవడంతో పాటుగా అక్కడ ఒక పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాల్ లేదా కళ్యాణ్ మండపం నిర్మాణం చేయాలని, రెండవ గది రంగంపేటలో శివాలయం పునర్నిర్మాణం చేయాలని కోరడం జరిగింది. మూడోది రంగంపేట నుండి దొంతమూరు సింగంపల్లి వచ్చే రోడ్ల నిర్మాణం చేయాలనేది కూడా ఆ రోజు అందరూ డిమాండ్ చేయడం జరిగిందని, ఆ సందర్భంగా నేను వేదికపై నుండి ఆ మూడు కూడా తప్పనిసరిగా పూర్తి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో మొదటిది రెండు రోడ్లు రంగంపేట నుండి సింగంపల్లి, రంగంపేట నుండి దొంతమూరు వచ్చే రోడ్లు వెంటనే పనులు మొదలుపెట్టి పూర్తి చేసే విధంగా కృషి చేయడం జరిగిందని, ఇక రెండోది రంగంపేటలో శివాలయ నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయడం, గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున స్పందించి విరాళాలు ఇచ్చి ఆ కార్యక్రమాన్ని శంకుస్థాపన జరిగి ముందుకు తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. ఇప్పుడు బీసీలకు స్థలం కేటాయించడంతో పాటు కళ్యాణ మండప నిర్మాణానికి యాభై లక్షలు మంజూరు చేయడం జరిగిందన్న జరిగిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం బీసీలను ఆర్థికంగా నిలదొక్కునేందుకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా రాజకీయంగా అనేక అవకాశాలు కల్పిస్తుందని తెలిపారు. వాతావరణం అనుకూలించకపో వాతావరణం అనుకూలించకపోయినా ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి కృతజ్ఞత చెప్పడం కోసం వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో రంగంపేట మండలంలోని అన్ని గ్రామాల బీసీ నాయకులు పాల్గొన్నారు.
రంగంపేట గ్రామస్తులు ఎమ్మెల్యే గారు రంగంపేట తర్వాత చండీల్ రాయవారు రెడీగా ఉండండి. గంగాధర్ గారు, గంగాధర్ గారు
గారు రెడ్డి గారు వెళ్ళండి. అలాగే నెక్స్ట్ తర్వాత వెంకటాపురం రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత సత్యబాబు గారు వెంకటాపురం.
సందర్భంగా పెద్ద ఎత్తున మన ప్లీడర్ గారు చెప్పినట్టుగా జయహో బీసీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పిలుపునివ్వడం, దానికి నల్లమిల్లి గ్రామం నుంచి బయలుదేరి బైక్ ర్యాలీ చేస్తూ రంగంపేటలో జయహో బీసీ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా రంగంపేట మండలంలో ఒక మూడు కోరికలు, ప్రధానమైన కోరికల్ని ఆ రోజు కోరడం జరిగింది. జయహో బీసీ డిక్లరేషన్ ఇవ్వడంతో పాటు ఇక్కడ కమ్యూనిటీ హాలు నిర్మాణం చేయాలి. ఆ సైట్ ఏదైతే గతంలో బీసీ హాస్టల్ కింద ఉన్నది మరలా అదేవిధంగా బలహీన వర్గాలకే రిస్టోర్ చేయాలనేది కోరిక కోరడంతో పాటు అక్కడ ఒక పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాలు లేదా కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని కోరడం, రెండోది రంగంపేటలో శివాలయం పునర్నిర్మాణం చేయాలని కోరడం, మూడోది రంగంపేట నుంచి దొంతమూరు సింగంపల్లి వచ్చే రోడ్లు నిర్మాణం చేయాలి అనేది కూడా ఆ రోజు అందరూ డిమాండ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఆ వేదికపై నుంచి ఈ మూడు కూడా తప్పనిసరిగా పూర్తి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దానిలో మొదటిది రెండు రోడ్లు, రంగంపేట నుంచి సింగంపల్లి, రంగంపేట నుంచి దొంతమూరు వచ్చే రోడ్లు వెంటనే పనులు మొదలుపెట్టించి వెను వెంటనే అవి తుది దశకి చేరుకునే విధంగా కృషి చేయడం జరిగింది. ఇక రెండవది రంగంపేటలో శివాలయం నిర్మాణం కోసం వెంటనే నిధులు మంజూరు చేయడం, గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున స్పందించి విరాళాలు ఇచ్చి ఆ కార్యక్రమం శంకుస్థాపన జరిగి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. తర్వాత ఎంపీ నిధులు అందుబాటులోకి రావడంతో మొదటగా మరి అనపర్తి గ్రామంలో ఏదైతే ఇక్కడ బీసీలకు ఎలాగ అన్యాయం జరిగిందో అక్కడ ఎస్సీలకు కూడా గత ప్రభుత్వ హయాంలో అన్యాయం చేయడం జరిగింది. ఎస్సీ హాస్టల్ అక్కడ, ఇక్కడ బీసీ హాస్టల్, అక్కడ ఎస్సీ హాస్టల్. ఎస్సీ హాస్టల్ ఎప్పుడో మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా అక్కడ నిర్మాణం చేసిన ఎస్సీ హాస్టల్ని గతంలో మరి మాజీ శాసనసభ్యులు ఉండగా దాన్ని కూలగొట్టి ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు ఆనాడు ఎస్సీ సంఘాల తరఫున మేము కోర్టుకి విషయాన్ని తీసుకెళ్లి కోర్టు ద్వారా స్టే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ మీరు ఎలా అయితే కోరుకుంటా ఉన్నారో అక్కడ ఎస్సీ సోదరులు కూడా ఒక పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవాలని వారు కోరారు.
మొట్టమొదటిగా దాన్ని కోర్టులో ఆ పరిష్కారం చేసి ఆ స్థలం ఎస్సీలకే వచ్చేలా చేసుకుని దానిలో ఎస్సీ కమ్యూనిటీ హాల్కి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వెంటనే రెండోది ఎంపీ గ్రాంట్ నుంచి బీసీ హాస్టల్కి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని మన గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారి దగ్గర ప్రతిపాదించడం, ఆవిడ ఆమోదించడం, తర్వాత లీడర్ గారు విషయం చెప్పారు. ఎస్సీ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపనకు వచ్చినప్పుడు వారికి విషయం చెప్పి ఆ తదుపరి ఆ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ విధంగా మరి మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఉండగా కూడా ఎప్పుడూ కూడా వారు బీసీలకి పెద్దపీట వేయడం జరిగేది. తెలుగుదేశం పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, తప్పనిసరిగా తూర్పుగోదావరి జిల్లాలో బీసీలకి పెద్దపీట వేయాలని వారు అప్పట్లో డిమాండ్ చేయడం కూడా జరిగేది. అది ఇక్కడ ఉన్న పెద్దలకు చాలా మందికి తెలుసు. మరి ఇందులో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో ఆ హామీకి అనుగుణంగా ఇవాళ ఈ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీ ముందే వచ్చి వెళ్ళారు ఫిషర్మెన్ సోదరులు, వారు కూడా అనపర్తిలో ఒక రామాలయం దగ్గర కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకుంటామని వారు కూడా అడగడం జరిగింది. దానికి పక్క జిల్లాల్లో ఉన్న ఎంపీలు అంటే రాజ్యసభ సభ్యులు, ఇవాళ నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కాబట్టి కొన్ని జిల్లాల్లో ఉన్న రాజ్యసభ సభ్యులు కూడా భారతీయ జనతా పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులను కూడా నిధులు అడగడానికి వెసులుబాటు కలిగింది. అందువల్ల వారికి కూడా ఒక ముప్పై లక్షల రూపాయలు వేరే రాజ్యసభ సభ్యుల దగ్గర నుంచి వారికి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి కూడా ఇవ్వడానికి అంత రంగం సిద్ధం చేయడం జరిగింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతం నుంచి కూడా నేను రెండు వేల పద్నాలుగులో ఎన్నికైన నాటి నుంచి బీసీలకి పెద్దపీట వేయడం జరిగింది. ఆ రోజు మరి త్రిమూర్తులు గారి శ్రీమతి ఆవిడ ఎంపీపీగా రంగంపేట మండలం, సూర్యకుమారి గారు ఎంపీపీగా పెదపూడి, బేర వేణమ్మ గారు ఎంపీపీగా రంగంపేట మండలం. మూడు కులాలకు చెందిన బీసీలు, ఒకరు మత్స్యకారులు, ఒకరు శెట్టిబలిజ, ఒకటి యాదవ కులస్తులు, మూడు బీసీలకి ఆ రోజు ఎంపీపీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ సూర్యకుమారి గారికి ఇచ్చి, బీసీ మహిళకి ఇచ్చి ఇవాళ బీసీలకి అత్యంత గౌరవం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మీరంతా చూశారు బీసీలకి ఏ విధమైన అన్యాయం జరిగిందో. ఇక్కడ పులగొత్త గ్రామంలో పంపన ఆనందరావు ఒక బీసీ వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, వైఎస్ఆర్సీపీ వేధింపులు, పోలీసుల వేధింపులతో ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. అదేవిధంగా కోటిపల్లి కామాక్షి విశ్వబ్రాహ్మణ వర్గానికి చెందిన మహిళ ఇల్లు అర్ధంతరంగా ఖాళీ చేయిస్తే ఆమె ఆమె కుమారుడు ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడడం, కుమారుడు రక్షింపబడ్డారు, కానీ ఆమె చనిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా అనేక చోట్ల బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అన్యాయం జరిగిన పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం. ఇవన్నింటినీ సరిదిద్దాలనే ఉద్దేశంతో మరి సుబ్రహ్మణ్యం గారిని అయితే గతంలో నేను పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వారు ఎంపీటీసీగా ఉన్నప్పుడే వారు తెలుగుదేశం పార్టీలోకి రామ్మని ఆహ్వానించడం అనేక సందర్భాల్లో జరిగింది. కానీ ఆ రోజు వారు రాలేదు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన ఎన్నికల ముందు భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మరి ఆ గ్రామంలో వారు మద్దతు తెలపడం, అదేవిధంగా మండలంలోనే కాదు నియోజకవర్గంలోనే బలహీన వర్గాలకు చెందిన ప్రజలందరూ పెద్ద ఎత్తున నాకు కానీ పురంధరేశ్వరి గారు కానీ మద్దతు ఇచ్చి, అటు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా గతంలో యాభై ఆరు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన వ్యక్తిని మరలా ఇరవై రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయే విధంగా మీరందరూ కృషి చేసినందుకు మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మా తండ్రి గారి దగ్గర నుంచి మేము పాటించే ఏకైక నియమం, ఒక్కసారి ఒక మాట ఇచ్చిన తర్వాత ఆ మాటకి అనుగుణంగా పనిచేసుకు వెళ్ళాలి అనే ఒక నియమాన్ని మేము మొట్టమొదటిగా పాటించడం జరుగుతుంది.